Welcome to A R news. వైసీపీ హయాంలోనే ప్రొద్దుటూరు సుందరీకరణ సాధ్యమైందని ఎంపీ అవినాష్ రెడ్డి అన్నారు. శనివారం పట్టణంలోని మైదుకూరు రోడ్ స్మార్ట్ స్ట్రీట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ అవినాష్ రెడ్డి ముందుగా అన్వర్ థియేటర్ సమీపంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం హయాంలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నేతృత్వంలో మైదుకూరు రోడ్ స్మార్ట్ స్ట్రీట్గా మారిందని, రోడ్ల విస్తీర్ణ, డివైడర్ డివైడర్ల ఏర్పాటుతో పాటు దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన వర్మ్ వైట్ లైటింగ్ను ప్రారంభించామన్నారు. అభివృద్ధిలో భాగంగా బస్టాండ్ ఆధునీకరణ, త్రాగునీటి వసతి, డ్రైనేజ్ వ్యవస్థ, పెన్నా నది బ్రిడ్జి, పట్టణంలో కాంతులు వెదజల్లే స్ట్రీట్ లైట్, ప్రభుత్వ ఆసుపత్రి రోడ్డు వెడల్పు, డివైడర్లు అనేక కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. గత ప్రభుత్వంలో ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేయని టీడీపీ నాయకులు ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజలను మభ్యపెట్టి చర్యలు చేపట్టడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో M L A Rachamallu Sivaprasad Reddy, chairman Biyyanapalli Lakshmidevi, municipal vice chairman Pathakota Bangaru Reddy, Y C P పట్టణ అధ్యక్షులు కామిశెట్టి బాబు, వైసీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి Poreddy Narasimha Reddy, Rayalaseema police complaint authority సభ్యులు కాకర్ల నాగశేషారెడ్డి, మండల ఎంపీపీ సానబోయిన శేఖర్ యాదవ్, లక్కిరెడ్డి పవన్ కుమార్, మార్తల ఓబుల్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అదేవిధంగా కొత్త డివైడర్ నిర్మించడం, బ్యూటిఫికేషన్ మరియు స్ట్రీట్ లైటింగ్, ఈ పనులకు సంబంధించి ప్రారంభం ఇనాగరేషన్ చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా బంగారెడ్డి అన్న, అదేవిధంగా మరో వైస్ చైర్మన్ ఖాజా గారు, స్థానిక కౌన్సిలర్స్ అందరి సమక్షంలో ప్రారంభించడం ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. ప్రొద్దుటూరు పట్టణంలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు మరి గడిచిన రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు ఇప్పటికే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో తాగునీటి పథకం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆసుపత్రి రోడ్డు వైడనింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. పార్కులు బ్యూటిఫికేషన్ చేయడం జరిగింది. ఇంకా దాదాపు వందలాది కోట్ల రూపాయల పనులు ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి. బస్టాండ్ కూడా రెనోవేషన్ కంప్లీట్ అయింది, త్వరలో ప్రారంభం చేసు చేసుకోబోతా ఉన్నాం. మరి ఇంకా అనేక కార్యక్రమాలు ప్రోగ్రెస్లో కూడా ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వాల్లో ప్రొద్దుటూరులో డెవలప్మెంట్ అంటే కేవలం ప్రొద్దుటూరులో ఉండే జనరల్ ఫండో లేకుంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్లోనో వచ్చే డబ్బులు తప్ప పైనుంచి ప్రభుత్వాల నుంచి ఒక రూపాయి వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ జగనన్న ప్రభుత్వంలో మనం మనకున్న జనరల్ ఫండు, మనకున్న ఫిఫ్టీన్త్ ఫైనాన్సే కాకుండా మనం ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి మరి వందలాది కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఈ బస్ స్టాండ్ రెనోవేషన్లు కావచ్చు, తర్వాత రోడ్ వైడనింగ్లు కావచ్చు, తర్వాత ఈ తాగునీటి పథకాలు కావచ్చు, ఇటువంటి అనేక మంచి కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రొద్దుటూరు తలమానికంగా మరి భవిష్యత్తులో తలమానికంగా ఉండబోయే కూరగాయల మార్కెట్ కావచ్చు, ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా జగనన్న ప్రభుత్వం చేస్తా ఉంది. రాచమల్లు శివప్ర శివ శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో ఇన్ని మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ జరుగుతూ ఉన్న మంచిని తప్పకుండా గమనించమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా ఆదరించమని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటా ఉన్నాం.
జై జగన్.